జన్మ మళ్ళీ రమ్మంటే వచ్చేటటువంటిది కాదు చాలా గొప్ప జన్మయందు అటువంటి శరీరమునందు నీవు ఉన్నావు ఇప్పుడు గురువు దిగ్గిరికి ఒకనాడు వెడతాడు ఎప్పుడు వెడతాడు అంటే వివేక చూడమణిలో శంకరాచార్యుల వారు ఒక అద్భుతమైన రహస్యాన్ని ప్రకటిస్తారు మనం బయట ప్రపంచంలో అనేక విషయాల గురించి తిరుగుతాం కానీ అసలు మనం ఈ శరీరంలోకి రావడం అదృష్టం అని చెప్పినటువంటి వాడు ఒక ఉండాలి అటువంటి మహాపురుషుడు గురువు ఆయన గురువు తప్ప ఇచ్చినటువంటి మాటలు మాట్లాడలేరు మనం ప్రపంచమంతా తిరిగి ఎప్పుడు దేని గురించి తిరుగుతాం అంటే సుఖం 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 నాకు సుఖం కావాలండి నాకు సుఖం కావాలండి ఎవరినైనా మీరు పలకరిస్తే నేను దరిద్రంతో ఉండాలనుకుంటున్నాను నేను పరమ దుఃఖంతో ఉండాలనుకుంటున్నాను ఆగని కన్నీరు నా కంటి వెంట కారిపోవాలనుకుంటున్నాను అని ఎవడైనా అంటాడండి ఎవడో అండం ఎవడైనా ఏం చెప్తాడు అయ్యా నేను చాలా సుఖంగా ఉండాలండి నాకు చాలా ఆనందంగా ఉండాలి దానికోసమే ఈ పరిశ్రమ అంటాడు శంకర భగవత్పాదులు అన్నారు పిచ్చాడా నువ్వు బయట వెతుకుతున్నటువంటి ఆనందము అసలు బయట లేదు అసలు ఆనందం ఎక్కడుందో తెలుసా నువ్వే అయ్యి ఉన్నావు ఇది నీకు తెలియక నువ్వు వెతుకుతున్నావు విచిత్రం ఏమిటంటే రామకృష్ణ పరమహంస ఒక చక్కని ఆఖ్యానం చెప్తుంటారు వెనకటికి ఒక గురువు గారు ఒకరిని పిలిచి ఒరే నీతో పాటుగా పది మందిని అనగా నీ దగ్గర ఇంకొక తొమ్మండుగురిని పంపిస్తున్నాను ఏదో గ్రామాంతరం వెళ్లి ఒక పని చేసుకుని జాగ్రత్తగా రండి అని చెప్పారు ఈ పది మంది నది ఒడ్డుకు వెళ్లేటప్పటికి నది మంచి పరవడితో ప్రవహిస్తోంది ఆయన అన్నాడు మన మనందరికి ఈత వచ్చా అన్నాడు అంటే మిగిలిన తొమ్మండుగురు వచ్చు అన్నారు అయితే ఓ పని చేద్దాం మనందరం ఈత కొట్టుకుంటూ అవతలి ఒడ్డుకు చేరి గురువు గారి పని చక్క పెట్టి మళ్ళీ ఈత కొట్టుకు వచ్చేద్దాం బయలుదేరండి అన్నాడు పది మంది ఈత మొదలెట్టారు ఈత కొట్టుకుంటే అవతల ఒడ్డీకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత నాయకుడికి అనుమానం వచ్చింది ఒరే పది మంది వచ్చేసామా ఎవరైనా కొట్టుకుపోయారా అంటే దానికి ఏముంది పెద్ద బ్రహ్మాండం లెక్క పెట్టేయండి అన్నారు అందరూ నించోండు రా అన్నారు నించున్నారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పోయాడు అని అనేటప్పటికీ ఒకటి అన్నాడు పోయాడు అంటారా అన్నాడు ఏదో అప్పారావు కుటుంబరావు వెంకట్రావు కేశవరావు లెక్కెట్టారు అయినా ఒకడు తక్కువ వస్తున్నాడు నేను లెక్కెడతాను ఆయన లెక్కెట్టాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఒకటి లేడు కాబట్టి ఇప్పుడు ఈ లెక్క పెట్టిన నాయకుడు ఏం చేశాడంటే గురువు గారు నాకు అప్పచెప్తే నా యొక్క ఉదాసీనత వల్ల ఒకడు కొట్టుకుపోయాడు ఇప్పుడు నేను గురువుకి వెళ్ళి ఏం చెప్పను అని అక్కడ చెట్టు ఒకటి కనపడితే దానికి వెళ్ళి తలగ వేసి కొట్టేసుకున్నాడు రక్తం కాలిపోయి బొప్పి కట్టేసి బొప్పి కట్టిన తర్వాత ఒకడు అన్నాడు ఉరే నిన్ను లెక్కెట్టుకోవడం మరిచిపోయావరా అన్నాడు అంటే ఆయన అన్నాడు అలాగా అయితే మళ్ళీ నుంచి అన్నాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది లెక్కటి అది ఆ ఇక్కడే ఉన్నానరా ఉన్నాం మనందరం అన్నాడు ఇప్పుడు ఉన్నది ఉన్నట్లు ఉన్నది తెలుసుకున్నాడు కానీ అది తెలియకపోవడం వల్ల దుఃఖం ఒకనాడు ఉన్నది తల మీద బొప్పి ఉన్నది కాబట్టి ఎక్కడున్నది ఉన్నది పదోది ఉన్నది ఎక్కడున్నది ఇక్కడే ఉన్నది ఏది ఎక్కడొచ్చింది పొరపాటు ఉన్నది ఉన్నట్టు ఉన్నదన్నది తెలియకపోవుట చేత వచ్చినది శంకరులు అంటారు అసలు నీ ఆనందం నీలోనే ఉన్నది ఇది తెలియక నువ్వు బయట వెతుకుతున్నావు బయటంతా వెతికితే ఏం దొరుకుతుంది లేదక్కడ ఆనందం ఆనందం లేని చోట్లన్నీ తిరిగి ఆనందం లేదండి ఆనందం లేదండి అని ఏడుస్తూ కూర్చుంటున్నావు కాదు ఇక్కడే ఉన్నది ఆనందం నువ్వు ఒకసారి పరిశీలన చేసుకో అంటారు ఇలా పరిశీలన చేసుకునే ముందు శిష్యుడికి ఒక అధికారం రావాలి ఏమిటో తెలిసా అండి అధికారం వైరాగ్యం రావాలి శిష్యుడికి శిష్యుడికి వైరాగ్యం రావాలంటే వైరాగ్యం అంటే ఆ వైరాగ్యంలో కూడా ఆ రెండు రకాలైనటువంటి వైరాగ్యాలు ఉంటాయి ఒకదాన్ని దాన్ని జిహాస వైరాగ్యము అని పిలుస్తారు జిహాస వైరాగ్యం అంటే దమత్తుగా ఉంటుంది అది ఒక పురాణం విన్నాడు అనుకోండి ఇంటికి వెళ్ళి అంటాడు ఇదన్నీ మించండి ఏమిటో ఈ అనుబంధాలు ఏమిటో ఈ సంబంధాలు ఏమిటో ఉట్టిది విన్నాం కదా ఇప్పటిదాకా ఎవరి ఎవరికి అనుబంధం ఉన్నదొక్కటే పదార్థం అంటారు అయ్యానండి ప్రసాద్ బాబు గారు పంపించిన కొత్తపల్లి కొబ్బరి వేసుకుంటారా లేకపోతే మీరు తెచ్చిన చెరుకు రసాలు వేసుకుంటారా అన్నారనుకోండి అయిపోయిందంటే ఇంత ఇంత పోయి అవి ఎందుకు తర్వాత అయినా వేసుకోవచ్చు పర్వాలేదు రేపు పనిపిల్లకి ఇచ్చేసే పాడైపోతే కొత్త పిల్లి కొబ్బరి వేయి అంటే పనిపిల్లకి చెరుకు రసాలు కొత్త కొత్తపల్లి కొబ్బరి ఎందుకు వచ్చేసింది తేడా అంటే అక్కడకు వచ్చేటప్పటికి దీని జిహాస వైరాగ్యం అంటారు కొంతమందికి అప్పుడు అలా వైరాగ్యం వచ్చేసినట్టు ఉంటుంది వచ్చేసినట్టు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చిచి ఇదంతా మిచ్చండి ఇవన్నీ వద్దు నేను సన్యాసిని అయిపోతాను లేకపోతే ఇంకొకటి అయిపోతాను సంసారం వదిలిపెట్టేస్తాను సంసారం ఒకటి తేరగా దొరుకుతుంది వదిలిపెట్టేదానికి అందుకని వదిలేసి వెళ్ళిపోతాం అనుకుంటూ ఉంటారు కానీ అసలు సంసారం బయట ఎక్కడుందండి ఇక్కడ ఉంది వాడికి లేవగానే ముందు భారీ గుర్తొస్తుంటే ఇంకా వాడు ఎక్కడికి వెళ్ళిపోయినా వాడు సంసారంలో ఉన్నట్టే లెక్క అనుబంధాలు గుర్తు ఉండడమే సంసారంలో ఉండడం కాబట్టి వాడు ఎక్కడికి వెళ్ళినా సంసారంలోనే ఉంటాడు ఇది జిహాస వైరాగ్యము అంటారు జిహాస వైరాగ్యం ఒక్కొక్కసారి ఉద్ధరిస్తుంది అది క్రమంగా మంచి గురువు దొరికితే జిహాస వైరాగ్యం మారుతుంది రెండవ వైరాగ్యాన్ని జిజ్ఞాస వైరాగ్యము అంటారు జిజ్ఞాస వైరాగ్యం అంటే అది చాలా గొప్పది అది అందరికీ రమ్మంటే వచ్చే వైరాగ్యం కాదు ఈ వైరాగ్యం రావాలి అంటే దాని ముందు ఒకటి ఉండాలి దాని ఒకటి ఉంటే తప్ప ఈ వైరాగ్యం రాదు అందుకే మనుష్య జన్మలోకి వచ్చే ముందు జన్మ ఏది అంటే పక్షి జన్మలో ఉంటాడు అని శాస్త్రం అంటుంది పక్షిలోంచి మనిషిగా వస్తాడు మళ్ళీ మనిషిలోంచి ఈశ్వరుడిలోకి వెళ్ళి జ్ఞానమును తెలుసుకోవాలంటే మళ్ళీ ఒక పక్షి రూపాన్ని పొందుతాడు ఆ పక్షి పైకి కనపడే పక్షి కాదు వివేక వైరాగ్యములనేటటువంటి రెండు రెక్కలు ఉండాలి ఎంతసేపు ఇది పోతుందేమో ఇది పోతుందేమో ఇది పోతుందేమో అని పెంగెట్టుకున్న ఏమీ సాధించడం ఎందుకంటే దేహీ దహింపబడి తీరుతుంది నువ్వు ఎంత పట్టు కూర్చున్నా ఉండదు వెళ్ళిపోతుంది దాన్ని పట్టుకుని నువ్వేం సాధిస్తావు నువ్వేం సాధించలేవు జిజ్ఞాస వైరాగ్యము అంటే ఎవడికో అక్కడికి వస్తుంది వాడు గురువుని వెళ్ళి అడుగుతాడు గురువుని వెళ్లి వాడు అడిగిన ఈ మాటకి గురువు మాట్లాడతాడు గురోహో నేను తప్పించిపోతున్నాను గురువర్య అంటాడు దేనికి అని అడుగుతాడు గురువు నన్ను జనన మరణ ప్రవాహము తరువుకొచ్చేస్తోంది నేను చేసుకున్నటువంటి పాపములు దావాగ్ని అయి నన్ను చుట్టుముట్టే నేను తప్పించిపోతున్నాను శోషించిపోతున్నాను నాకు మరణ భయం తరువుకొస్తోంది నాకు ఆయుర్దాయం అయిపోతోంది పెద్దవాడిని అయిపోతున్నాను నేను చచ్చిపోతానేమో నేను చచ్చిపోతానేమో నేను చచ్చిపోతానేమో అని బెంగ నాకెప్పుడు దుఃఖం ఏదో కోరిక ఏదో దుఃఖం ఏదో దుఃఖం అసలు నేను ఈ దుఃఖం నుంచి ఈ మరణము నుంచి నేను గట్టెక్కే మార్గం లేదా ఇంతేనా నా బ్రతుకు అని అడుగుతాడు ఇప్పుడు గురువు మాట్లాడాలి ఏమని మాట్లాడాలి ఎందుకు మాట్లాడాలి గురువు మీరు ఒక ఆలోచన చేయండి ఓ కిరాణా కొట్టుకెళ్ళి మీరు అయా చింతపండు ఉందా అని మీరు అడిగారు అనుకోండి చింతపండు లేకపోయినా అయా చింతపండు లేదండి అని ఆయన చెప్తాడు ఎందుకంటే మీకు ఆయనకి ఒక అనుబంధం ఉంది గురువు మీకున్న వ్యామోహంలో గురువు లేడు గురువు సత్యదర్శనం చేసి ఉన్నాడు ఆయన ఇంధనమైపోయిన గ్రిహోత్రం లాంటి వాడు అన్నారు వివే వివేక చూడమని మీరు నెయ్యి ఎండు పుల్లలు వేసినప్పుడు ఎలా ప్రజ్వరిల్లుతుందో అగ్ని అలా ప్రజ్వరిల్లెడైనా ప్రజ్వరిల్లి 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 మీరు నెయ్యి వేయడం పుల్లలు వేయడం ఆప్ చేసేసారు ఆ మండిపోయిన మంట క్రమంగా క్షీణించిపోయింది క్షీణించిపోయి ఆ మంట అయిపోయింది కానీ కన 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 కాలిపోతున్నాయి నిప్పులిప్పుడు దాని మీద బూది పట్టింది ఐకేహి తెలియదు కానీ ఇలా వేలేసి ముట్టుకున్నారో కాల్తుంది జ్ఞానానల ప్రభావేనా ఆయన తాను అనుభవించినటువంటి సుఖములను విచారణ చేశాడు బాఠ గురువు తన గురువుల దగ్గర వాక్య శ్రవణం చేశాడు ఇవేవి సుఖములు కావు నిత్యానిత్య వస్తు వివేకములు పొందాడు ఇది గురువు పొందేది ఏది సత్యము ఏది అసత్యము ఏది నిత్యము ఏది అనిత్యము గురువు తెలుసుకున్నాడు తెలుసుకుని ఇప్పుడు నిత్యమైన వస్తువు అసలు నాశము లేని వస్తువు ప్రపంచమునంది ఇది ఇదే అని తెలుసుకున్నాడు ఇప్పుడు ఇంకా అసలు నాశనం అన్నది లేదు గురువుకి తెలిసిపోయింది అందుకని ఇప్పుడు ఆయన ఆరిపోయిన ఇంధనం లాంటి వాడు అందులో జ్వాలలు లేవు మంటలు లేవు ఆయన నిప్పు అలా కూర్చున్నాడు అంతే పరమ సంతోషంతో ఉన్నాడు ఆయనకి దుఃఖం లేదు ఆయనకి కోరిక లేదు ఆయనకి కామ్యము లేదు ఆయన ఒకరి దగ్గరికి వెళ్ళాడు ఆయన మాట్లాడారు ఎందుకనంటే ఆయన ఎప్పుడు నిత్యతృప్తుడై తాను నశించేవానను కాను తాను కోరవలసినది లేదు తాను బ్రహ్మమయ్యున్నాను అని తెలుసుకున్నాడు ఇప్పుడు ఆయనకి దుఃఖం లేదు కోరిక లేదు అందుకుని అలా కూర్చుంటాడు ఇలా కూర్చున్న గురువు దగ్గరికి వెళ్ళి మీరు అసత్యం మాట్లాడుతున్నారు గురువు గారు నన్ను జనన మరణాలు తోసేస్తున్నాయి నాకు మరణం తరువుకొస్తోంది నాకు దుఃఖం ఉంది నా కోరికలు తీరట్లేదు నా పాపాలు నన్ను అంటున్నారు మీరు మాట్లాడే మాటలు అసత్యాలు మీరు అసత్యాలు మాట్లాడుతున్నారు సత్యం ఆయనకి తెలుసు సత్యం తెలుసున్నవాడు అసత్యం మాట్లాడేవాడితో ఎందుకు మాట్లాడాలి అసలు చెయ్యి నీకేం తెలిసిన పోతల భోగలుగా అనుకోండి గురువు నీకేం తెలియదు నువ్వు మాట్లాడుతున్నవాన్ని అసత్యాలు నీకేం తెలియదు ఏదో మాట్లాడుతున్నాడు ఇక్కడి నుంచి అన్నాడు అనుకోండి మీరు ఒక్కటి ఆలోచించండి ఇప్పుడు లోకానికి అసలు నిత్యానిత్య వస్తు వివేకము తెలుస్తుందా ఇంకా మళ్ళీ అసలు నిత్య వస్తువు ఏమిటో ఎవడైనా తెలుసుకోగలడా ఎవడైనా సుఖాన్ని పొందగలడా అందుకని గురువునన్నారు దయా సముద్రుడు ఆయనకి మాట్లాడవలసిన అవసరం ఆయనకి ఏం లేదు కానీ ఎందుకు మాట్లాడతాడు ఆయన కేవలం దయ అది ఏ ఎటువంటి దయ ఈశ్వరుడి దయ ఎటువంటిదో గురువు దయ అటువంటిదే అరే రే నేను మాట్లాడకపోతే వీడు నిష్కారణంగా అసత్యమైన భ్రమకి లోనైపోతున్నాడు లేని కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు అసలు లేదు కష్టం వీడికి కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడాలి అనుకుంటాడు అనుకుని గురువు మాట్లాడడం మొదలు పెడతాడు అందుకుని గురువు ఉన్నది ఎందుకు అంటే గురువు తాను మాట్లాడితే అవతల శిష్యుణ్ణి చెయ్యి పట్టి తన వాక్కులతో పైకెత్తుతున్నాడు ఎందులోంచి పైకెత్తుతున్నాడు జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి సంసారములోంచి గురువు శిష్యుణ్ణి చెయ్యిచ్చి పైకెత్తుతారు